హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు మాదిరిగానే ఈరోజు కూడా మనం ఇంగ్లీషు నవలిక చదువుకుంటున్నాము. ఇది రాసిన వారు చింగిస్ ఐత్మతోవ్. మదర్ ఎర్త్ దీని పేరు. తర్వాత భాగాన్ని చదువుదాం. I can think of nothing else these days, for who knows. నేను దేని గురించి ఆలోచించట్లేదు, కానీ ఎవరో తెలుసు. I might die suddenly. చూడండి, I might die suddenly. సడన్గా చనిపోవచ్చు నేను. Last winter when I fell ill and lay in bed. గత వింటర్లో నేను జబ్బు పడ్డప్పుడు మంచంలో పడ్డాను. లే ఇన్ బెడ్ అంటే మంచంలో పడ్డాం జబ్బు చేసి. I thought my end had come. నా చివరి దశ వచ్చేసింది అనుకున్నాను నేను. It was not death I was afraid of. అంటే డెత్ గురించి నేను బాధపడట్లా. Had it come, I would not have resisted. Death వచ్చినట్టయితే నేను రెసిస్ట్ చెయ్యను. రెసిస్ట్ అంటే నో, వెళ్ళను, చావు, అలాంటిది రెసిస్ట్ చేయటం అంటే నేను నిరాకరించను. But that I would not have time to open his eyes. అయితే నేను ఏదైతే చెప్పాలనుకున్నానో ఆ పిల్లవాడికి తెలుసు కదా, ముందు స్టోరీలో గడిచిపోయింది అది. అది చెప్పకుండా పోతానేమో, అతని కళ్ళు తెరిపించకుండా పోతానేమో అని చెప్పే నా బాధ. I feared I would carry his truth away with me to the grave. Grave అంటే సమాధి. మరి ఆ సమాధిలోకి నేను వెళ్ళిపోతానేమో అతని ట్రూత్ని పట్టుకొని నేను అతనికి చెప్పకుండా, ఎవరికి చెప్పకుండా అని. He could not understand why I was so anxious. నేను ఎందుకు అంత యాంగ్షియస్గా ఉంటున్నాను అతను అర్థం చేసుకోలేడు. He worried about me. నా గురించి ఎంతో వర్రీ అవుతుంటాడు. He even stayed home from school and kept close to my bed. School నుంచి ఇంటికి వచ్చి మరి నా బెడ్ పక్కనే ఉండి. He is the image of his mother. Granny, Granny, should I give you your medicine? నా పక్కనే ఉండి, నా బెడ్ పక్కన ఉండి అడుగుతుంటాడు, వాళ్ళ అమ్మలాగే ఉంటాడు వాడు కూడా. Granny, Granny, should I give you your medicine? నీ మెడిసిన్ ఇవ్వాలా అని చెప్పి అడుగుతుంటాడు నన్ను. Are some water, మంచినీళ్ళు మంచినీళ్ళు ఇవ్వాలా అని అడుగుతుంటాడు. Do you want another blanket?
ఇంకో దుప్పటి ఇవ్వాలా అని అడుగుతుంటాడు. But I could not summon up the courage. Summon up the courage అంటే ధైర్యాన్ని కూడగట్టుకోవటం అనమాట. నేను ధైర్యాన్ని కూడగట్టుకోలేను. I did not have the heart to say anything. ఏం చెప్పాలో మరి నాకు తెలియకుండా ఉంటుంది అని చెప్తుంది అనమాట. ఒక రహస్యం ఏదో ఉంది ఆ కుర్రోడికి చెప్పాల్సింది, అతని జన్మ రహస్యం అదనమాట. He so trusting, so innocent. చాలా అమాయకుడు అతను, ట్రస్టింగ్ నమ్మదగిన వాడు. Time flies so quickly. Time అనేది గడిచిపోతుంది క్విక్గా. And I cannot think of a way to start the conversation. మరి ఆ కాన్వర్జేషన్ ఎట్లా మొదలు పెట్టాలి అర్థం కావట్లా. I pondered it this way and that. అట్లా ఇట్లా ఇట్లా చెప్తా అట్లా చెప్తా అనుకుంటున్నా. పాండర్డ్ అంటే బాగా ఆలోచించటం, తర్జన భర్జన. But I always came to the same conclusion. చివరికి ఒకే కంక్లూజన్కి వస్తాను అలా ఆలోచించి. If he is to judge all that has happened correct, if he is to judge all that has happened correct, అతను జడ్జి చేయగలిగినట్టయితే ఏంటి కరెక్ట్గానే జరిగిందంతా గడిచిపోయిందంతా అనుకున్నట్టయితే, if he is to understand life properly, లైఫ్ని ప్రాపర్గా అండర్స్టాండ్ చేసుకోగలిగితే, I must tell him not only about himself. నేను అతని గురించి చెప్పడం మాత్రం కాదు, not only about his own life, అతని జీవితం గురించే కాదు, but about many other people, ఇంకా చాలామంది పీపుల్ గురించి చెప్పాలి. And their lives as well, వాళ్ళ జీవితాల గురించి చెప్పాలి. About myself and my times, నా గురించి నా రోజుల గురించి, అండ్ అబౌట్ you, నీ గురించి, my field అంటే పొలంతో చెప్తుంది నీ గురించి చెప్పాలి అని, about our life and even about the bicycle he rides to school. స్కూల్కి అతను బైసికల్ మీద వెళ్తున్నాడు కదా, దాని గురించి కూడా చెప్పాలి. నెవర్ సస్పెక్టింగ్ ఏ థింగ్, అనుమానించవలసింది ఒక్కటి కూడా లేదు. Perhaps that is the only right away, ఉన్నది అదే ఇక మిగిలింది. For nothing can be discarded, ఏది విడిచిపెట్టేది లేదు. నథింగ్ can be added, ఏది కలిపేది లేదు చెప్పేదానికనమాట.
Life has mixed us all together in a single batter. Batter అంటే స్ట్రైక్. ఒక దెబ్బలో లైఫ్లో అన్నీ కలగలిసిపోయినాయి అని చెప్పి అంటుంది. It has tied us all into a single knot. ఒక్క ముడిలో కలిపేసింది అదంతా అనేక ఎక్స్పీరియన్స్తో జీవితం ఉంటుంది. And such is the story that not every adult can see his way clear through it. ఈ విధంగా క్లియర్గా ప్రతి అడల్ట్ చూడకపోయినట్టయితే జీవితాన్ని, it has to be experienced to be understood by the heart and the soul. సోల్తోనూ హార్ట్తోనూ understand చేసుకోవాలి ఇది ఎక్స్పీరియన్స్ చేత. And so I keep thinking, కాబట్టి నేను ఆలోచిస్తున్నాను. I know it is my duty, అది నా కర్తవ్యం. And if I could fulfil it, నేను నెరవేర్చగలిగినట్టయితే, I would not be afraid to die, ఇక నేను మరణించడానికి భయపడను అని చెప్పి అంటుంది. ఇది కథ అన్నమాట. చింగిజ్ ఐత్మతోవ్ రాసినటువంటి కథలో, నవలికలో ఒక భాగం చదువుకుందాం. రేపు ఇంకొక భాగం చదువుకుందాం అలా. ఓకే, దాంట్లోంచి కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉందాం. Thank you very much. Let's meet tomorrow. ఇది మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.